ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రైల్వే తీపి కబురు అయితే చెప్పిందనమాట. సామాన్య ప్రయాణికులకు అదనపు సదుపాయం. దాదాపు 10 రైళ్లలో 2 చోట్ల అదనపు జనరల్ బోగీలు. కాజీపేట, బల్లార్ష మార్కులు అందుబాటులోకి. దానాపూర్, సంఘమిత్ర, దక్షిణ్, బీటీ, కేరళ ఇతర ఎక్స్ప్రెస్లో జోడింపు. విశాఖపట్నం, న్యూఢిల్లీ ఏపీ ఎక్స్ప్రెస్లో 4 జనరల్ బోగీలు. ఉత్తరాదికి వెళ్ళే పేద వలస కూలీలకు, ఇక్కడ విద్యార్థులకు కూడా ఊరటైతే కలిగించబోతున్నారు. ఇక రైల్లో అదనపు జనరల్ బోగీలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది list. Jammikunta, Peddapalli junction, Ramagundam railway స్టేషన్లో నిలిచే సికింద్రాబాద్, దానాపూర్, పాట్నా, సికింద్రాబాద్ ఈ రైళ్లకు. నెక్స్ట్ రామగుండం రైల్వే స్టేషన్లో ఆగే మోక్షగుండం విశ్వేశ్వర బెంగళూరు, దానాపూర్, పాట్నా, బెంగళూరు సంఘమిత్ర సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కు. రామగుండం రైల్వే స్టేషన్లోని నిలిచే మనకి 16 ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ న్యూఢిల్లీ, అదేవిధంగా అక్కడ నుంచి MGR central grand trunk super fast express. Ramagundam railway స్టేషన్లో నిలిచే Thiruvananthapuram New Delhi Kerala super fast express. Jammikunta Ramagundam railway station నుంచి నాంపల్లి హైదరాబాద్, నిజాముద్దీన్ ఇక్కడ నాంపల్లి హైదరాబాద్. ఇలాగే నెక్స్ట్ చూసుకుంటే దక్షిణ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఇలా ఏవైతే ఉన్నాయో అతి ముఖ్యమైన సూపర్ ఫాస్ట్లు ఎక్స్ప్రెస్లు అన్నిటికీ కూడా ముఖ్యంగా ప్రయాణికుల పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని అదనపు జనరల్ బోగీలు అయితే వాళ్ళకి యాడ్ చేస్తూ ఉన్నారన్నమాట. తెలంగాణ ప్రజలందరికీ ఇది good news అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.